హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే సఖీకి వచ్చేసాను సికింద్రాబాద్ బ్రాంచ్లో. ఎందుకు అనుకుంటున్నారా? శ్రావణ మాసం వచ్చేసింది కదా, కొత్త కలెక్షన్స్ వచ్చాయంట, అందుకే ఫాస్ట్గా వచ్చేసా. ఒకసారి చూద్దాం పదండి. సురేష్ గారు, And మాటల కన్నా హాయ్ అని చెప్పాలన్నా కూడా టైం వేస్ట్ చేయొద్దు అనిపిస్తుంది, ఎందుకంటే అంత బాగున్నాయి.
Hi ma'am.
చూపిస్తూ మాట్లాడుకుందాం.
పాటూరు పట్టు, చీరాల పట్టు ఆర్ సీకో పట్టు.
ఓకే, అసలు ఇంతకుముందు పాటూరు పట్టులో వీడియో.
ఇవాళ రేంజ్ ఏంటంటే 4400 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే, శ్రావణ మాసం స్పెషల్
అవును మేడం, ఇది చూడండి మేడం, 4445
4445 సూపర్ ఉంది కదా అసలు. యా,
మేడం.
కలర్ బాగుంది.
వీడియో జరుగుతుందండి.
ఓకే,
ఎంత బాగుంది చూసారా.
చాలా బాగుంది సారీ. రేట్ ఎంత ఉంది?
4445 అండి.
దీంట్లో కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయండి. ఓకే అండి. దీంట్లో కలర్స్ అంటే చూపించమ్మా. కొంచెం ఇలా వచ్చాను మేడం, ఇలా ఇలా రండి.
సో చూసారా అంత బాగున్నాయి అనమాట. వీడియో స్టార్ట్ అవుతోంది, నచ్చితే అంతే కదా. ఉన్నాయి కదండి మనకైతే స్టాక్ ఉంది కదా.
సఖీలో ఇలా ఒక చూపించి ఒక ప్రైజు, స్టోర్లో ఒక ప్రైజ్ అలా ఉండదండి. స్టోర్లో ఏ ప్రైస్ ఉంటుందో వీడియోలో అదే ప్రైస్ ఉంటుంది, వీడియోలో ఏ ప్రైస్ ఉంటుందో స్టోర్లో అదే ప్రైస్ ఉంటుంది.
అంతే, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
అది
ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
4445లో
అసలు బడ్జెట్ రేంజ్లు అండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి.
వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకుని ఎందుకు చెప్తుంటానంటే, వీడియో రిలీజ్ అయినాక సేల్ అవ్వడం వేరు, వీడియో తీస్తుండగానే సేల్ అవ్వడం అప్డేట్ వర్షన్.
అంటే బాగుంటే అంతే కదా, తీసేసుకుంటాం.
బార్డర్ దీనికి రాణి పింక్ అనమాట. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా.
పటూరు పట్టులో కదండి ఇప్పుడు ఇవి.
ఇప్పుడు కస్టమర్స్కి ఏంటంటే మేడం, 3 to 5 అనేది కొంచెం ఎఫోర్డబుల్ ప్రైస్. అంటే కామెంట్ చేసే వాళ్ళకి 3 to 5 మీకు ఎఫోర్డబుల్ అంటే, నిజంగా ఒక మంచి పట్టు చీర కొనుక్కునే వాళ్ళకి 3 to 5 affordable price.
అవును అవును.
5000లో మార్కెట్ అసలు ఏమొస్తున్నాయి అనే వాళ్ళకి 5000లో మంచి కలెక్షన్ ఉంది మేడం. సఖీకి వచ్చారనుకోండి, 3200 దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇలా మీకు పాటూరు పట్టు కావాలన్నా, వెంకటగిరి పట్టు కావాలన్నా
4495 కదండి అది మీరు ఇప్పుడు మనం చూసింది.
4495.
ఓకే,
ఈ రెండా మేడం?
ఈ రెండు
ఓకే, ఈ రెండు.
ప్రైస్ రేంజ్ గానే వెళ్తున్నామా?
మీకు శారీ చూడండి మేడం, ముందు ప్రైస్ చూపిద్దాం.
బాగుంది కదా. అదే అదే,
జనరల్గా హ్యాండ్లూమ్స్ అంటే హ్యాండ్లూమ్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా హ్యాండ్లూమ్ దూరంగా వెళ్తున్నారండి. ఎందుకు అంటే బడ్జెట్ అని కాదు, ఇప్పుడు మగ్గాలు చాలా ప్రాబ్లం చేస్తున్నాయి.
ఎందుకంటే బడ్జెట్. అవునవును.
అంటే శారీ నేయడానికి దోణ దగ్గర నుంచి, అళ్ళ దగ్గర నుంచి, జకాడు హుక్స్ దగ్గర నుంచి అన్ని సెట్టింగ్ ఉండాలి.
అవునవును.
చిన్న రీల్ తప్పినా కూడా లూమ్ ఆపాల్సి వస్తుంది. మినిమం 3 to 4 days. అంటే టెక్నీషియన్ వస్తే కానీ వర్క్ ముందుకు వెళ్ళట్లేదు అనమాట.
వర్క్ అదే అదే అదే.
అందువల్ల ఏంటంటే ర్యాపియర్ మగ్గాలు, పవర్లూమ్ మగ్గాలు ప్రొడక్షన్ ఎక్కువైపోయింది, హ్యాండ్లూమ్ తగ్గుతుంది.
ఓకే.
కానీ హ్యాండ్లూమ్లో కూడా మంచి మంచి శారీస్ సఖీలో ఉన్నాయండి. హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ చెబుతాం, పవర్లూమ్ అయితే పవర్లూమ్ చెబుతాం.
అదైతే ముందు నుంచి చూస్తున్నాం మనం కూడా. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చింది అన్నారు కదా.
అవును మేడం, 4795లో బోర్డర్ చూస్తే టెంపుల్ బోర్డర్ వస్తుంది.
ఆహా.
మిడిల్ కూడా చూసామంటే ఓపెన్ బోర్డర్ విత్ బంచి బుట్ట అనమాట. కలర్ మ్యాచింగ్ చూడండి,
కలర్ మ్యాచింగ్ చాలా బాగుందండి,
హైలైట్ మ్యాచింగ్ అండి.
అస్సలు ఎంత బాగుందండి.
4795
బిలో 5000.
అంతే.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
స్నఫ్ కలరు
ఇప్పుడు దీంట్లోనే ఇప్పుడు కలర్స్ ఉన్నాయా మన దగ్గర?
ఇద్దాం మేడం. అంటే ఇవన్నీ కూడా నేను కూడా చూడలా, వచ్చినాయి మీకు తీసాం అనమాట.
ఫస్ట్ అయితే శాంపిల్స్ అదే చూద్దామని. ఓకే
ఇందులో నెంబర్ ఆఫ్ చాయిస్ ఉన్నాయి, ఐటమ్ వైజ్గా వెళ్దామండి, ఒకటి ఒకటి.
ఓకే ఓకే. ఇంకా అది ఈజీ అయిపోతుంది.
అవును మేడం,
అసలు చాలా ఫాస్ట్గా తీసుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడే ఇట్లా సేల్ అయిపోతూనే ఉన్నాయి. తెప్పిస్తారనుకోండి, కాకపోతే మనకి నచ్చిన డిజైన్స్ కలర్స్ వెంటనే మనకి తీసుకోవాలనిపిస్తుంది.
4495లో ఇవన్నీ కూడా కలర్స్ అనమాట.
సూపర్ సూపర్. పీచ్కి ఒకసారి ఉండండి, స్క్రీన్ షాట్ తీసుకోవాలంటే ఈజీ అవ్వాలి కదా వాళ్ళకి.
అంతేనంటారా?
పీచ్కి గ్రే కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. రెడ్
సఖీలో కలెక్షన్ ఎక్కువ ఉంటుంది, మాటలు తక్కువ ఉంటాయండి. చీరలు లేకపోతే మాటలు చెప్పాలి, చీరలు ఉంటే మాటలు అక్కర్లా.
సేమ్ ప్రైస్ అయినా ఈ రెడ్ కలర్ 449.
4495 నేను చెప్పిన దాకా ప్రైస్ మారదండి.
సరే, మాకు కన్ఫ్యూజన్ ఉండదు ఇంకా.
అంతే, అంటే రేంజ్ వైజ్ డివైడ్ చేసాం. 4495 ఇవన్నీ కూడా
నిజంగా ఆలస్యం చేయొద్దండి, ఆలస్యం చేస్తే సోల్డ్ అవుట్ అయిపోతాయి.
కొత్త కలెక్షన్స్, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, వీడియోలోకి వచ్చేస్తున్నాయి.
అందుకే మీరు చెప్పగానే షూట్కి కూడా పరిగెత్తుకుంటూ వస్తామంటాం కదా, అట్లానే వచ్చింది ఈరోజు. మంచి పట్టు పింక్ అంటాం చూడండి, పట్టులో కూడా కళ్ళైతే షేడ్ ఉంటుంది ఆ కలర్లో.
చక్కగా గిఫ్టింగ్ పర్పస్ అయినా, వెడ్డింగ్లో గిఫ్టింగ్ అయినా, లేదు మమ్మీకి ఏమన్నా ఇవ్వాలన్నా, అమ్మవారికి పెట్టాలన్నా కూడా, అమ్మవారికి పెట్టాలన్నా అమ్మకి ఇవ్వాలన్నా, అది అది
అమ్మవారికి అదే నాకై అమ్మకి పెట్టాలన్నా అమ్మకి ఇవ్వాలన్నా. కానీ నిజంగా శ్రావణ మాసం ఈ పూజలప్పుడు ఇవి మంచి పెద్ద పెద్ద బార్డర్స్ బాగుంటది.
లుక్ చాలా బాగుంటాయి. అందులో పెద్దవాళ్ళు ఈ పసుపు కుంకుమ తీసుకోవడానికి వెళ్తూ ఉంటారు కదా, కట్టుకొని వెళ్ళినా కూడా మహాలక్ష్మిలో
ఒక నడిచి వస్తున్నట్టే ఉంటది.
చీరలు బాగుంటాయి, మాటలు వచ్చేస్తాయండి. చూడండి, 4495కి గ్యాప్ బార్డర్ వచ్చి మిడిల్ అంతా కూడా చెక్స్, భానుమతిగా చెక్స్ అనమాట.
ఇలా
పైన చూస్తే కుప్పడం బార్డర్ వస్తుంది.
ఇది ఎట్లా?
పళ్ళు ఇలా జగ్గడ్ పళ్ళు, ఓపెన్ బార్డర్ వచ్చి మంచి ప్రైస్లో.
ఓకే.
ఇందులో కూడా కలర్స్ కలెక్షన్స్ ఉన్నాయి 4495లో.
సేమ్ డిజైన్ అండి, ఇది కలర్ వేరు.
అది
మంచి పింక్ లో, బ్రైట్ పింక్ లో కల్నైతే షేడ్ 4495.
అవునండి. ఈ శారీ చూడండి, మంచి bright pink, lemon yellow.
ఇది కూడా అంతే, Lemon yellow golden shade అందులో మిక్స్ అయితే ఎలా ఉంటుంది అది.
పింక్ ఉండొచ్చు, మ్యాచింగ్ ఉండదు.
అవునవును.
ఈ మ్యాచింగ్ ఉన్నా ఈ డిజైన్ ఉండదు. అది ఇలా మంచి మంచి చాయిస్ ఉన్నాయి. ఇలా చూసిన దానికంటే కూడా ఇచ్చండి.
కూడా
సేమ్ డిజైన్ మంగళగిరి పట్టులో వస్తుంది, కుప్పడం పట్టులో వస్తుంది, వెంకటగిరి పట్టులో వస్తుంది, ఇలా పాటూరు పట్టులో కూడా వస్తుంది.
చాలా బాగుందండి కలర్.
బేసన్ ఫ్యాబ్రిక్. సీకో పట్టుకి ఈ పాటూరు పట్టుకి వేరియేషన్ ఏంటంటే మేడం, వెప్ట్లో ఏంటంటే పట్టు వస్తుంది, వార్పు సీకో వస్తుంది. సీకోకి వచ్చేసరికి ఏంటంటే వెప్ట్ సీకో వస్తుంది, వార్పు పట్టు వస్తుంది.
ఓకే, అది బ్లౌజ్ ఎట్లా ఉందో ఒకసారి చూపిస్తారా?
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఇలా బోర్డర్ వస్తుందండి.
ఆహా, ఈ ఎడ్జ్ వల్ల బాగుంది ఇంకా కాంట్రాస్ట్.
ఎడ్జ్ కూడా చూసామంటే అందం వస్తుంది. అంటే బాటిల్ గ్రీన్ లా కాకుండా బాటిల్ గ్రీనే కలనేత కలర్, ఇది
ఇది కొంచెం కాంట్రాస్ట్ ఇచ్చేసరికి అందం.
అందం వస్తుంది. అంటే బాటిల్ గ్రీన్ అందరూ కడుతూ ఉంటారు. ఎడ్జ్లో ఏంటంటే ఇలా హ్యాండ్లూమ్కి ఎడ్జ్ రావడం వల్ల అందం వస్తాయి.
ఇలా
నెక్స్ట్ కాంబినేషన్ కూడా చూసామంటే ఆపోజిట్ మ్యాచింగ్ అనొచ్చు.
సేమ్ ఆపోజిట్.
సూపర్ కలర్ అండి. అంటే ఇవి కలనేతలోనే ఇంత అందం వచ్చే కలర్స్ అనమాట. జనరల్గా పట్టు మిక్స్ అయితేనే ఈ షేడ్స్ ఇంత బ్రైట్ లుక్ వస్తాయి, మామూలుగా అయితే రావు.
ఇలా చూడండి. అవునండి, పట్టు మిక్స్ అయితేనే వస్తాయి ఈ కలర్స్. అబ్బా ఇంకా బాగుందండి. డిజైన్ సేమే, కాకపోతే ఇందులో సిల్వర్ జరీ ఇచ్చినట్టున్నారా అంతే.
అది అంటే గోల్డ్ జరీ ఉంది మాకు, పర్పులు ఆటోమేటిక్గా ఉంటాయి కదండి,
ఉంటాయి ఉంటాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఒక చీర ఉంటుంది కరెక్ట్గా.
కానీ ఈ కలర్ కాంబినేషన్ ఉండదు.
కాంబినేషన్ అట్లా.
అది చీర ఉంటుంది, డిజైన్ ఉండదు, కలర్ మ్యాచింగ్ ఉండదు. బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇప్పటి వరకు ఇవన్నీ కూడా 4495 అండి. నెక్స్ట్ మనం చూడబోయే వెరైటీ వచ్చేసరికి
నవీ బ్లూతో చూద్దామండి. ఇది ఆల్రెడీ
నేవీ బ్లూ అండి. నేవీ బ్లూ వచ్చేసరికి 4995 madam.
4995.
Edge contrast వస్తుంది. ఇప్పుడు వరకు ఇవి ఒక 400 శారీస్ సేల్ చేసి ఉంటాం అండి. 400 పైన సేల్ చేసి ఉంటాం. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. 5000లో చక్కగా ఓపెన్ బార్డర్, మీనా వర్క్ వస్తుంది, గోల్డ్ సిల్వర్ వస్తుంది, మిడిల్ మునియా బుట్ట స్టైల్లో వస్తుంది, చక్కగా చిన్న బార్డరు, ఎడ్జ్ కాంట్రాస్ట్.
మీనా వర్క్ పైన వైపు చిన్న బార్డర్ విత్ ఎడ్జ్ కాంట్రాస్ట్.
అంటే కస్టమర్స్కి ఏం కావాలో అన్నీ చీరలో ఉన్నాయి.
అవును,
అందుకే అంత
క్రేజ్.
ప్రజాదరణ పొందింది అనడానికి. బ్లౌజ్ కూడా చూసామంటే 1 మీటర్ బ్లౌజ్ అనమాట. మెయిన్ హ్యాండ్లూమ్స్లో బ్లౌజులు చూసుకోండి, 30 సెంటీమీటర్స్, 40 సెంటీమీటర్స్.
అదే
ఇంకోటి ఏంటంటే మార్కెట్లో హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ అని చెప్తున్నారు కానీ దారాలు లేచిపోయి అంటే మిక్స్ క్వాలిటీలు పెట్టి మిక్స్ 100 రకాలు వస్తున్నాయి.
అట్లా కాదు. ఏదో మిస్టేక్.
సఖీలో ఏంటంటే క్వాలిటీకి పెద్ద పెట్టేస్తామండి, క్వాంటిటీ నెక్స్ట్. మాకు వన్ టైం బిజినెస్ వద్దే వద్దు. మేము శారీ తీసుకున్నా కూడా మీ ఇంటికి వచ్చిన తర్వాత మీకు మా క్వాలిటీ మీరు కాంప్రమైజ్ అవ్వకపోతే ఎక్స్చేంజ్ చెప్పుకుంటున్నాం.
అదే అవును, అది చెప్పారు మీరు.
ఎందుకంటున్నాం అంటే మా క్వాలిటీ మీద మాకు నమ్మకం ఉంది.
అంత నమ్మకం ఉంది కాబట్టి అంత గట్టిగా మాతో చెప్తున్నారు.
జనరల్గా ఎక్స్చేంజ్ లేదు అంటే చాలరా బాబు ఈ చీర అమ్ముడుపోయింది అనుకునే, మన దగ్గర ఉండకుండా వెళ్ళిపోయిందిరా బాబు అనుకునే వాళ్ళకి ఎక్స్చేంజ్.
మళ్ళీ మన దగ్గర అదే.
మనం మంచి క్వాలిటీ ఇస్తున్నప్పుడు ఈ కస్టమర్ కాదు ఇంకోళ్ళకి ఇవ్వచ్చండి.
ఇది ప్రైస్ చెప్తారా? బాగుందండి ఇది.
5095 మేడం.
5095 రూపీస్.
అవునండి,
అండ్ ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరైతే హోల్సేల్ బిజినెస్ చేస్తూ ఉంటారో మనం ఏంటంటే మన దగ్గర స్టాక్ ఎక్కువ ఉంటుంది, పబ్లిసిటీ తక్కువ ఉంటుంది. మనం స్టోర్కి వచ్చిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ వస్తుంది, ఇన్ఫ్లుయెన్స్ చేసి స్టోర్కి తీసుకురాలేం.
అవును,
అది
అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల వన్ టైంలో వస్తారు, పదే పదే రారు కదా.
అది 5095లో మేడం. ఇవన్నీ కూడా కలనేత కలర్స్. కలర్ చార్ట్ కూడా చూసామంటే ఏదో ఒక చీర చూపించేసి ఆఫ్లైన్లో ఉండవు, కొన్ని స్టోర్కి వస్తే ఆన్లైన్లో ఉండవు ఎలాగూ, ఆఫ్లైన్లో స్టోర్కి వస్తే అంతకన్నా ఉండవు. కానీ మన దగ్గర అలా కాదండి, ఆఫ్లైన్లో ఉంటే ఆన్లైన్లో ఉంటే. 5095లో ఊజీ బార్డర్ వచ్చి మిడిల్ అంతా కూడా బుట్టి విత్ మీనా వర్క్ కాంబినేషన్లో కలర్స్ మ్యాచింగ్ చూడండి, దేనికి అదే. చూడండి ఆరెంజ్ గ్రీన్ కాంబినేషను,
మంచి కాంబినేషన్ అండి ఇది కూడా.
అద్దరిపోయిన మ్యాచింగ్.
ప్రైస్ ఏమైనా?
4995.
4995.
దీంట్లో గ్రీన్కి బ్లూ మ్యాచింగ్.
ఇది కొత్తగా ఉంది కాంబినేషన్.
యాక్చువల్లీ వేవరు
అసలు అప్పుడు
వెంకటేశ్వరరావు గారు తమ్ముడు కొత్త కాంబినేషన్ చేస్తున్నా అన్నారు. ఏం చేస్తున్నారు సార్ అన్న, నేను వీవింగ్ ప్రొడక్షన్లోకి వచ్చి 40 years అవుతుంది, నేను ఇప్పుడు చూడండి మ్యాచింగ్ కూడా చేద్దాం అనుకుంటున్నా అన్నారు.
ఆహాహాహా.
సరే కానివ్వండి,
వీవరే చూడండి మ్యాచింగ్.
సరే కానివ్వండి చేయండి అని చెప్పాను అన్న. నేనేమనుకున్నా అంటే మెరూన్ చేస్తాడేమో అనుకున్నా, బ్లూ చేశాడు.
ఆహా, బాగుంది
కొత్తదనాన్ని యాక్సెప్ట్ చేయాలండి. అయితే వేరే వాళ్ళు కట్టుకుంటే అరే బాగుంది ఇలాంటి రేర్ మ్యాచింగ్ మీ దగ్గర లేవా అంటారు.
కదా అది.
స్టోర్లో ఉన్నాయండి, లేవా కాదు.
సో ఇట్లా ఇది అదే, ఇది కొత్తది చాలా.
గ్రీన్కి ఈ బ్లూ అసలుకి
ఎవరు అంటే ట్రై చేయరేమో, ట్రై చేశారు, బాగుంది.
ట్రెండ్ ఫాలో అవదు, ట్రెండ్ సెట్ చేసి దానికి ఇలాంటివి అనమాట కొన్ని కలర్స్.
సెట్ చేయటం.
ఈ పింక్ గ్రీన్ ఇంకా ఎవర్ గ్రీన్, బట్ ఎప్పటికీ అందంగా ఉంటుంది. హ్యాండ్లూమ్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి చక్కగా 5000లో మంచి శారీస్ ఉన్నాయి. ఈ మ్యాంగో ఎల్లో,
కానీ మంచి టైంకి వచ్చాయి శ్రావణ మాసంకి.
ఒక ఇక్కడ ఛానల్లో చెప్పొచ్చు చెప్పకూడదు, నాగశ్రీ గారు కట్టుకున్నారనమాట.
చెప్పండి.
మన మంగళగిరి ఓపెనింగ్ అప్పుడు కట్టుకున్నారు.
ఓకే.
ఆ స్క్రీన్ షాట్ తీసి ఒక 40-50 శారీస్ బుకింగ్ అడిగారు అనమాట. ఒక 5-6 ఇచ్చాము, వాళ్ళందరూ కలెక్షన్స్ వచ్చినాయండి.
ఓకే,
చీర తీసుకొని బుక్ అవ్వడం అంటే చూసుకోవచ్చు, ఉన్నాయి కలెక్షన్ ఉన్నాయి.
ఉన్నాయి ప్రజెంట్.
ఇంకా వీటిల్లోనే కలెక్షన్ కంటిన్యూ భాగంగా అన్నీ ఉన్నాయండి. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో చక్కగా మంచి డిజైన్ చూస్తే టెంప్టీగా ఉంటాయి. ప్రైస్ మటుకు reasonable, best price.
Best price and
Best price అంటే బెస్ట్ ప్రైస్, మాటల్లో కాదు చేతల్లో కూడా అండి. ఎందుకంటే 5095కి జకాడ్ బార్డర్ చూడండి, కింద మంగళగిరి జకాడ్ బార్డర్ చాలా రేర్ అనమాట.
ఇది
కంచి బార్డర్ లాగా జకాడ్ బార్డర్ వస్తుంది, ప్లస్ ఊసీ లైన్ వస్తుంది, మీనా వర్క్ వస్తుంది, లక్ష బుట్టా కాన్సెప్ట్.
మీనా వర్క్.
పట్టు
కలర్ కూడా మంచి వైన్ కలర్ వచ్చింది.
చీరలో వచ్చే బుటాని తీసుకోవడం జరిగింది అనమాట. మాకు ఎంత గాడి అంటే గ్రాండ్గా వద్దు, కొంచెం సింపుల్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న వాళ్ళకి కూడా అంటే ఓన్లీ బోర్డర్ వరకు లైన్స్ అనమాట, బాడీ అంతా కూడా ప్లెయిన్ కాన్సెప్ట్ ఇలా కూడా ఉన్నాయి.
ఈ చీరలు ఒకసారి మనకి కూకట్పల్లి నుంచి వీడియో చేసాం.
అవును మేడం,
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి ప్రతిసారి ఒక కామెంట్ అయినా వస్తుంది వీటి కోసం, మళ్ళీ చూపించండి.
మళ్ళీ చూపించండి, మళ్ళీ చూపించండి.
అది కానీ రైట్ టైంకి వచ్చాయి. ఇంకా కొత్త డిజైన్స్ వచ్చాయి.
వనస్థలిపురం దగ్గరలో బిఎన్ రెడ్డి దగ్గర నుంచి వచ్చారు రాజలక్ష్మి గారు అని చెప్పాను. మీ ఛానల్ చూసే వాళ్ళ గృహప్రవేశానికి నెక్స్ట్ మంత్ ఉంది.
ఇలా చూడండి.
ఎప్పుడో 2 మంత్స్ బ్యాకే కలెక్షన్ వచ్చినాయి, ఇంకా
తీసుకున్నారా?
హౌస్ రెడీ అవ్వలేదు, కలర్స్ వర్క్ కూడా జరగట్లేదు.
ఆహాహా.
మా హస్బెండ్ ఈ ఇయర్ ఓపెన్ చేస్తారు తెలియదు కానీ చీరలు అయితే నేను తీసేసుకున్నా అని చెప్పి తీసుకున్నారు.
చీరలు అయితే కొని పెట్టుకున్నారు. ప్రైస్ చెప్పండి. ఇవి
మంచి ప్రైస్ మేడం, 4495 ఇది.
సేమా?
Same yellow, yellow blue,
Yellow, yellow red, red, yellow red plus ఇది cream colour
yellow red plus బేజ్కి ash colour, beige with ash combination.
అసలు ఎంత ఎక్సలెంట్ ఉన్నాయండి ఇవి. చూస్తే అసలు నిజంగా ఏదైనా ఫంక్షన్ ఉన్నా లేకున్నా కొనాలి.
రాజలక్ష్మి గారు ఒకవేళ మేడం గారు మీ ఎలాగో మీ ఫాలోవరే, కలర్స్ ఏమన్నా మిస్ అయ్యారు, కలర్స్ కావాలనుకుంటే ఎవరన్నా ఇంక పెండింగ్లో ఉన్న వాళ్ళు ఏమన్నా ఉంటే తీసుకెళ్ళండి.
చూస్తూ ఉంటారు. డెఫినెట్గా అండి, చాలా బాగున్నాయి.
మేడం గారికి పాలోళ్ళు చాలా ఎక్కువ మంది అంట, అందరికీ మిస్ చేయకుండా అందరికీ పెట్టాలనుకుంటున్నారు సురేష్ అన్నారు.
ఆహా,
ఇంకా కలర్స్ ఉన్నాయి కదా, ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అది 4795లో.
ఉన్నాయి కాబట్టి తీసుకెళ్ళొచ్చు. మళ్ళీ ఇంకొకటి, ఇప్పుడు మనకి ఈ స్టాక్ అంతా సికింద్రాబాద్ లోనే ఉంటుందా లేదంటే కూకట్పల్లిలో కూడా ఉంటుందా? ఎలా?
Sakhi the house of Kanchi name board ఎక్కడైతే ఉందో అక్కడ, అంటే మంగళగిరి అవ్వచ్చు, గుంటూరు అవ్వచ్చు, కేపీహెచ్బి అవ్వచ్చు, కమింగ్ ఏఎస్ఓ నగర్ అవ్వచ్చు, ఇదే ప్రైస్ ఉంటుంది.
సికింద్రాబాద్. ఓకే, ఇదే ప్రైస్ ఉంటుంది పక్క.
అది అంటే ఒక షోరూంలో ఒక ప్రైస్, ఆన్లైన్లో ఒక ప్రైస్, ఆఫ్లైన్లో ఒక ప్రైస్ ఉండదండి.
అలా ఉంటే ఇంకా జెన్యూనే ఉంటుందండి.
అది 4795.
ఓకే,
మంచి మ్యాచింగ్స్ అండి అసలు, మంచి రాయల్ బ్లూ
అంటే ఎప్పుడు ఎప్పుడు కట్టుకున్నా బాగుంటుందండి.
శ్రీమంతానికి కస్టమర్ కట్టుకున్నారు అనమాట. ఎంత హైలైట్ లుక్ వచ్చింది, ఫోటోషూట్ చేసి ఫోటో పంపించారు.
ఇదేంటంటే దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మ్యాచ్ అవుతుంది. రెడ్ కూడా ట్రై చేయొచ్చు, గ్రీన్ కూడా ట్రై చేయొచ్చు.
అవునండి,
అంటే ఒక 5000 లోపు ఇంత గ్రాండ్ లుక్ ఇంత బాగున్నాయంటే ఎవరిమైనా కొనాలనిపిస్తుంది కదండి.
అంటే చీరలు బాగుంటాయి కొన్ని కొన్ని, కానీ తర్వాత కూడా మన్నికి కావాలి.
అవును.
అంటే ఒక్కసారికి బాగుండాలనుకుంటే పిచ్చి పిచ్చి బనారస్లు, సెమీ బనారస్లు, ముడిచిపోయే బనారస్లు కూడా వస్తుంటాయి. కానీ ఇవేంటంటే ఇప్పుడు కట్టినా బాగుంటుంది, అప్పుడు కట్టినా బాగుంటాయి. అదే అంటారు కదా, ఇప్పుడు అప్పుడు ఎప్పుడు.
ఎప్పుడు ప్రైస్ అయితే ఏం మారలేదు కదండి ఇప్పుడు.
4795.
సో మీరైతే నచ్చింది నచ్చినట్టు వెంట వెంటనే స్క్రీన్ షాట్స్ తీసేసి పెట్టేసుకోండి. సెల్ఫ్లో అసలు అందులోనూ యాంటిక్ జరీ వీవింగ్ అండి, లెమన్ ఎల్లో.
ఈ వీడియో వరకు నేను ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కలెక్షన్ ఎవరైతే కడుతుంటారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి.
చెప్పండి.
మీ పెద్దవాళ్ళు, మీ పెద్దమ్మ కానీ మీ పిన్ని కానీ ఎవరో ఒకరు ఉంటారు కదా, మీరు ఒకళ్ళు చిన్నవాళ్ళు చూస్తున్నారు, మీరు పెట్టకపోయినా పర్లా వాళ్ళకి ఫార్వర్డ్ చేసిన వాళ్ళకి నచ్చి కొనుక్కున్నారు అనుకో, మీకు నచ్చిన చీర వాళ్ళు కట్టుకున్నట్టే కదా,
అండ్ ప్లస్ కొన్న వాళ్ళు కామెంట్ కూడా చేయమనండి, ఎలా ఉంది ఏంటి చెప్తారు కదా వాళ్ళ ఎక్స్పీరియన్స్.
అంతేనంటారా? బెస్ట్. మరి అది మీరు అడగాలి.
మన అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకున్నాం, బాగుందా లేదా, ఎలా అనిపించింది?
బెస్ట్.
సేమ్ డిజైన్లో ఉంది, ప్రైస్ అంతేనండి. ఒకసారి మళ్ళీ
అవును మేడం, ఇది 5290, 5295.
అంతే, 5295. Lemon yellow plus brick red colour అంటాం కదా.
ఇది బోర్డర్ కూడా చూసామంటే 8 ఇంచెస్ బోర్డర్ అండి, జకాట్ బోర్డర్ వస్తుంది. మిడిల్ హైలైట్ అండి.
బాగా ఇచ్చారండి కలర్, ఇది వైన్ కలర్లో వచ్చింది మళ్ళీ.
ఇంకా స్టాండర్డ్ అనమాట, ట్రెడిషనల్ ఇది. పప్పీ చెక్స్ వచ్చి బోర్డర్ జకాట్ బోర్డర్. ఇంక ఇది అసలు evergreen combination, evergreen checks అనమాట.
సో ఈ శ్రావణ మాసం స్పెషల్ అండి పాటూరి పట్టు చీరలు. చాలా మంది వెయిట్ చేశారు అప్పుడు, ఇంక ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చాయి, కొత్త కలర్స్ కూడా వచ్చాయి.
ఇది 5295 మేడం. ఇందులో ఇంకొకటి మిగిలింది మేడం, ఆ కస్టమర్ 8 తీసుకున్న దాంట్లో.
ఓకే,
ఇది 5295 ఇది.
5395 అండి.
అవునండి. ఇది 5295, 5795.
5795. అంటే ఇట్లా డిజైన్స్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కటి శాంపుల్ కోసం మనకి
వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి.
చాలా ఉంటాయి.
మీకు ఏదైనా బుక్ అయిందంటే మనకు నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్లో చెప్పేసేయండి. మీరు మేము చూసాము, లేదు ఒకవేళ వద్దాం అనుకుంటే పక్కన పెట్టమని చెప్పండి, కుదిరితే పక్కన పెడతాము.
అదే
మీకు ఇవాళ నచ్చింది మేము వద్దాం అని అనుకున్నాము, మీరు చీర అయిపోయిందా అని చెప్పని ఫీల్ అవ్వకుండా. అసలు కాంబినేషన్ చూడండి, గ్రీన్కి update colour matching, update colour matching అనమాట.
ఇలా ప్యారెట్ గ్రీన్.
వేవర్లు అండి, ఒక 3 మంత్స్ అన్సీజన్ రావడం వల్ల హ్యాండ్లూమ్స్ వాళ్ళు వేవర్సా మెజిషియన్స్ అన్న టైప్లో అయిపోయారు అనమాట. అంటే మగ్గాల్ని మార్చేశారు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, అసలు మొత్తం డిజైన్స్ అసలు హ్యాండ్లూమ్లో ఇలాంటి డిజైన్స్ రెడీ అవ్వడం ఏంటి అన్న టైప్లో మార్చేశారు అనమాట.
అలా ఇది దగ్గర నుంచి చూస్తే తెలుస్తుందండి, ఎందుకంటే ఇందులో కలిసిపోయినట్టుగా ఉంది. ఇట్లా ఒక టర్నింగ్ బార్డర్ ఇచ్చారు చూడండి, మనకి ఇదే కనబడుతుంది ఎక్కువ. ఇక్కడ ఉందా ఇది అట్లా.
వేవర్ పనితనం అదేనండి.
ప్రైస్ కూడా చెప్దామండి, దీనికి ఎంత ఉందో ఇది
ప్రైజా మేడం 5395.
5395. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ ఉంది, ఎందుకంటే దీనికి లావెండర్ మ్యాచింగ్ ఇచ్చారు.
బ్లౌజ్
సో ఇవి
ఇలా కొన్ని మాత్రమే ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ స్టోర్లో ఉన్నాయి. ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చితే, లేదు ఈ కలెక్షన్ ఎవరికైతే నచ్చింది అనుకుంటున్నారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి.
ఫార్వర్డ్ చేయండి, షేర్ చేసేయండి, బాగుంటుంది కదా. ఎందుకంటే మన వాళ్ళు ఇంత మంచి మంచి చీరలు తీసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే మంచి క్వాలిటీతో కూడా ఇస్తున్నారు కదా సఖి. ఏ బ్రాంచ్లోనైనా కూడా ఈ కలెక్షన్ అనేది అవైలబుల్లో ఉంటుంది. సో కొంచెం ఫాస్ట్గా మీరు కాంటాక్ట్ అయిపోండి. అండ్ నెక్స్ట్ మీరు ఇంకా ఎలాంటి చీరలు తీసుకోవాలనుకుంటున్నారో అది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.